స్వల్పంగా పెరిగిన బంగారం, వెండి ధరలు. గత కొన్ని రోజులుగా బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. నిన్న తగ్గిన బంగారం, వెండి ధరలు గురువారం స్వల్పంగా పెరిగాయి. బులియన్ మార్కెట్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై రూ. 400 పెరిగి రూ. 1,11,750 వద్ద కొనసాగుతోంది. 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధరపై రూ. 430 ఎగబాకి రూ. 1,21,910కి చేరింది. కేజీ వెండిపై రూ. 1,000 పెరిగింది. దీంతో కిలో వెండి ధర రూ. 1,64,000 వద్ద కొనసాగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇవే ధరలు ఉండనున్నాయి. రంగారెడ్డి జిల్లాలో చౌదరి గూడెం మండలం హెడ్ క్వార్టర్, భవాని మాత ఆలయం చౌరస్తా ఫేసింగ్లో వైన్ షాప్ కోసం షట్టర్ ఖాళీగా కలదు. కావలసిన వారు సంప్రదించండి. రాజేష్ 9573772352.